ప్రవీణ్ గారి మరణం ద్వారా తగిలిన ఏదైతే ఆ ఇన్స్పిరేషన్ ఉందో దాన్ని మనం ఈ రోజుతో వదిలేయకుండా దీన్ని మనం ఇక మీదట కూడా కొనసాగించాల్సిన అవసరము క్రైస్తవ జాతికి ఆ ఐక్యం ఏర్పడిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఎస్
నాకు ఈ అవకాశం ఇచ్చిన క్రైస్తవ పెద్దలందరికీ నా వందనాలు. Thank you.
Brother Prithviraj గారు, పృథ్వీరాజ్ గారు.
యూపీఎఫ్ నుంచి బ్రదర్ పృథ్వీరాజ్ గారు మాట్లాడతారు. తర్వాత ఫాదర్ కిరణ్ గారు రెడీగా ఉండాలి.
ఓకే, అందరికీ వందనాలండి. మనందరం కూడా ఈరోజు ఇక్కడికి ఎందుకు చేరొచ్చామో మనందరూ తెలుసు. మనందరి నినాదం ఒకటే, ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేయడానికి. ఇది ఏ విధమైనటువంటి యాక్సిడెంట్ కాదు, ఇది ఒక ప్రమాదకరమైన స్థితి కాదు, ఇది ఒక హత్య.
కొంచెం కొంచెం కొంచెం. కొంచెం కొంతమంది దైవజనులు మరి ఇద్దరు ప్రార్థన చేస్తారు. ఒక గొప్ప నినాదాన్ని ఒకటి వినిపించుదాం మనందరం కూడా. అందరూ ఏకధాటిగా ఏక స్థలాన్ని వినిపించుదాం. మన దైవజనులు ప్రవీణ్ కుమార్ గారి యొక్క కుటుంబానికి న్యాయం జరిగించాలని, ప్రభుత్వం వెంటనే తక్షణమే దోషులను శిక్షించాలని, సమగ్రత న్యాయము జరిగించి క్రైస్తవులకు రక్షణ కల్పించాలని, దైవజనులకు రక్షణ కల్పించాలని వెంటనే తక్షణం ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయం జరిగించాలని ఒక గొప్ప నినాదాన్ని వినిపించుదాం.
V1, V1, V1,
జై భారత్.
V1, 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 V1.
శిక్షించాలి, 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 శిక్షించాలి. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను. We want, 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 we want.
యుద్ధము యెహోవాదే, యుద్ధము. పాడాలి పాడాలి. యుద్ధము యుద్ధము యెహోవాదే, రాజులు మనకెవ్ సూర్యులు. పాడాలి. రాజులు మనకెవ్వరు లేరు, సైన్యములకు యెహోవా మనండ. యుద్ధము యుద్ధము. పాడాలి పాడాలి. యుద్ధము యుద్ధము. హల్లెలూయా. ఒక్కసారి అందరం కలిసి గుంటూరు మొత్తం వణికిపోయేటట్టు చెప్పాలి. హల్లెలూయా.
దయచేసి ఒక్క నిమిషం అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. ఇక్కడ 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 అందరూ కూర్చోండి అన్న, ఇక్కడ కూర్చోండి. ఉంది మెమోరాండం పాస్టర్ రవికిరణ్. కాదు కాదు, ఒక నిమిషం అయ్యగారు, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. నీలాపురం ఎస్పీ గారికి ఇచ్చాం మెమోరాండం. మెమోరాండం తీసుకొని రండి ఇక్కడికి. కూర్చోండి, ఇక్కడ ఎవరు కూర్చోండి, నిల్చోండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ప్రవీణ్ కుమార్ గారి ఆత్మ శాంతి చేకూరుతుంది. ప్రవీణ్ కుమార్ గారి హత్య మీద అనేక అనుమానాలకు గుంటూరు నుంచి చేస్తున్న ఈ ఉద్యమం అది మట్రి ఉన్న ఆ తీరుని బయట పెడుతుంది, రాష్ట్రాల్ని రాజధానిని కదిలిస్తుంది, ప్రభుత్వాన్ని కదిలిస్తుంది. క్రైస్తవులకు అన్యాయం జరిగితే ఒక్క గొంతు క్రైస్తవుడు దాపితే లక్ష గొంతులు గుంటూరు నుంచి లెగుస్తాయి, లక్ష గొంతులు గుంటూరు నుంచి లెగుస్తాయి. క్రైస్తత్వం వచ్చే కొద్దిన ముంచుకొచ్చే ఉప్పెన.
క్రైస్తవులను వంచితే అది ముంచే ఉప్పెన సునామీ అవుతుంది. కదిలిద్దాం, రాష్ట్రాన్ని కదిలిద్దాం. హత్య చేసిన హంతకుల్ని అరెస్ట్ చేసే వరకు, పోస్ట్ మార్టం రిపోర్టు న్యాయముగా కుదిరే వరకు ఖచ్చితంగా మనము పోరాటం ఆగదు. ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని వదిలిపెట్టాలి, నిష్పక్షపాతంగా దోషుల్ని శిక్షించాలి. క్రైస్తవులకి పెద్ద దిక్కైన ప్రవీణ్ కుమార్ గారు, క్రైస్తవుల పక్షాన హతసాక్షి అయిన ప్రవీణ్ కుమార్ గారికి కుటుంబానికి న్యాయం చేకూర్చేలాగిన మనం అందరం రెండు రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి, అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. మిగిలిన వాళ్ళందరూ కూర్చోండి. ఓకే ఓకే అన్న, నేను ఇస్తాను, మీ అందరూ కూర్చోండి, నేను ఇస్తాను. కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి. అరే
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
దళిత నాయకులకి, ప్రతి ఒక్క సిపిఎం కావచ్చు, ఇండిపెండెంట్ సంఘాలు, మండల ఫెలోషిప్లు, ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు, విశ్వాసులు, కార్మికులు, ప్రవీణ్ హత్య పట్ల రగిలిపోయిన మానవతలందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఈ యాత్రను ఇంతటితో ముగిస్తూ మరోసారి మీకు క్రైస్తవుల పక్షాన ఆసియా చర్చి వారికి, అందరికి, ఏసీ చర్చి వారికి, అందరికీ, క్రైస్తవ సంఘాలన్నీ, దళిత మైనారిటీ సంఘాలందరికీ, సహకరించిన పోలీసు వారికి, కలెక్టర్స్ వారికి, అందరికీ పేరు పేరున నమస్కారం చెల్లిస్తూ ఈ ఉద్యమాన్ని ఈ రోజు ముగిస్తున్నాం.
మిత్రులు, మంగళవారం ఏ టైం అని చెప్పేసి అన్నారు మీరు. ఏప్రిల్ 1, ఏప్రిల్ 1వ తారీఖున మన కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం. ఇక్కడే కలెక్టరేట్ కలుద్దాం.
ముగింపు ప్రార్థన.
ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన ఆశీర్వాదంతో ఈ స్థలం నుంచి మనం వెళ్ళిపోదాం. మహాగణుడానికి స్తోత్రాలు. సహకరించిన అధికారులు, అధిపతులను బట్టి, నాయకులను బట్టి, దళిత నాయకులు, క్రైస్తవ నాయకులు, సంఘాలను, విశ్వాసాలను బట్టి నీకు వందనాలు. క్షేమకరంగా శాంతియుతంగా జరిపాము. బిడ్డలను దీవించండి, ఆశీర్వాదకరంగా న్యాయం జరిగేంత వరకు కూడా ప్రార్థించే యోధులుగా ఉంచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం, సమాధానం కూడి ఉన్న మనకును సకల లోక పరిశుద్ధులకును ఇప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడును క్రీస్తు రాకడ పర్యంత కాలం సదాకాలము తోడై ఆయన కృపను వర్ధిల్ల చేయునుగాక. అందరికీ వందనాలు.
క్రైస్తవుల ఐక్యత. We want justice. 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 క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవ చర్చిలపైన దాడులు, క్రైస్తవ బోధకులపైన దాడులు. జోహార్ పగడాల, జోహార్ పగడాల.
బోలో యేసు మహారాజ్ కి, ప్రభుల ప్రభుకి, త్వరలో రానున్న యేసు మహారాజ్ కి.
ఈ రాష్ట్రాన్ని కదిలిస్తాం. భవిష్యత్తు కాలాల్లో ఈ దేశంలో మేమంటూ బలమని చాటుకుంటూ తెలియజేస్తూ వెంటనే Praveen pagadala గారి కుటుంబానికి న్యాయం కావాలి, హత్యకులో దాగి ఉన్న రహస్యాలు బయటపెట్టాలని తెలియజేస్తూ మా క్రైస్తవ సేవా సంఘాలు CWPF, మా జేఏసీ, దళిత ప్రజా సంఘాల జేఏసీలు కలిసి ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. వారందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you వాళ్ళందరూ.
గమనించాలి.
నా పేరు మల్లెల రాజు.
ఈరోజు Praveen pagadala ఆయన
సార్ బ్రీఫ్ చేయండి, మరి అంత లెంత్ కాదు, బ్రీఫ్ చేయండి. మీరు అంత చెప్పిన ఉపయోగం ఉండదు, బ్రీఫ్ చేయండి.
నా పేరు సహదేవ్ అండి, CWPF Christian Welfare Protection founder ప్రెసిడెంట్ని. Praveen pagadala మృతి విషయంలో నేను ఒక మాట మాట్లాడతాను. కరుణాకర్ సుద్గుణ అనే వ్యక్తి క్రైస్తవుడు అనేవాడు భారతదేశంలో ఉండకూడదన్నాడు, ఒక చర్చి ఉండకూడదన్నాడు, ఒక మతాన్ని ఒక కులాలని విద్వేషాలు రెచ్చగొట్టే రీతిలో మాట్లాడేవాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఏం చేశారు?
రాధా మనోహర్ దాస్ అనే అతను కూడా మరి తన నోటికి వచ్చినట్టు మత గ్రంథాలను దూషించి ద్వేషిస్తూ ఉంటే వాళ్ళకి అండదండలుగా గవర్నమెంట్ ఉన్నట్టే ఉంది, కానీ వాళ్ళ మీద చర్య తీసుకున్నట్లేదు. గతంలో హనీ జాన్సన్ అనే వ్యక్తి ఒక మాట అన్నాడని తీసుకెళ్లి చెరసాల్లో పడేశారు. ఆ రీతిలో ఎందుకు అరెస్ట్ చేయరు? ఆ రీతిలో భారత రాజ్యం కల్పించిన హక్కు క్రైస్తవులకు లేదా? క్రైస్తవులు భారతీయులే, జ్ఞాపకం చేసుకోవాలి. భారతదేశంలో పుట్టాం, భారతదేశంలోనే మట్టిలో కలిసిపోతాం. అంతేగాని మత విద్వేషాలు రెచ్చగొట్టే, నేను అందరిని అంటల్లా, హిందుత్వంలో కూడా చాలా మంది మంచి వ్యక్తులు ఉన్నారు, మంచి విశ్వాసం కలిగిన భక్తులు ఉన్నారు, వారికి నిండు వందనాలు. కానీ అదేవిధంగా ముస్లిమ్స్లో ఉన్నారు, వారి కూడా అందరూ ఒక విధంగా లేరు, కొందరు ఉన్నారు. క్రైస్తవత్వంలో కూడా కొందరు ఉంటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మత విద్వేషాలు రెచ్చగొట్టేవాడు ఎవడైనా సరే చట్టం ముందు తల వంచాల్సిందే. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తే ప్రభుత్వాల మీద గౌరవం పెరుగుతుంది, న్యాయస్థానాల మీద అభిమానం పెరుగుతుంది. ఆ విధంగా న్యాయం చేసి Praveen pagadala విషయంలోనూ, అదేవిధంగా క్రైస్తవుల మీద, మందిరాల మీద అంటే చర్చెస్ మీద, అదేవిధంగా మరి కొంతమంది సేవకుల మీద దాడులు జరుగుతున్నాయి. వాటిని అరికట్టాలని ఈ యొక్క సమయంలో నేను కోరుకుంటున్నాను.
క్రైస్తవుల ఐక్యత. We want justice. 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 క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవ చర్చిలపైన దాడులు, క్రైస్తవ బోధకులపైన దాడులు. We want justice. We want justice. We want justice. న్యాయం జరగాలి.
ప్రవీణ్ గారికి, ప్రవీణ్ గారికి, ప్రవీణ్ గారికి,
ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి
ప్రవీణ్ గారి కుటుంబానికి.